ఆశ్చర్యకరుడైన యేసుక్రీస్తు ప్రభు ఘనమైన నామంలో ఈ 40 దినాల ఉపవాస ధ్యానాలను వీక్షిస్తున్న వింటున్నటువంటి వారికి శుభములు. ఈ రోజున 40 దినాలలో 29వ దినానికి చేరుకున్నాం. 29వ దిన ఉపవాస దిన ధ్యాన అంశము ఏంటంటే ఎరుగునటువంటి స్థితి, ఎరుగని స్థితి. చాలాసార్లు మన జీవితాల్లో కొన్ని కొన్ని మనం తెలియక చేస్తూ ఉంటాం తప్పులు, పొరపాట్లు, తప్పులు, రెండు కూడా వేరు వేరు మాటలు తెలియక చేస్తూ ఉంటాం. ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభుని సిలువేసినటువంటి వైనం చూస్తే యేసుక్రీస్తు ప్రభు ఎవరో తెలియక చేశారు. ఆయన ప్రజలే, స్వకీయులే యూదులు, ఆ యూద ప్రజలు, ప్రధాన యాజకుడు, యాజకులు, పరిసయ్యులు, సద్దుకైలు, శాస్త్రులు, వీరందరూ కలిసి ఏకాభిప్రాయముతో యేసుక్రీస్తు ప్రభుని సిలువుకెక్కించారు. అటువైపు గజ దొంగ, బందిపోటు దొంగ అయినటువంటి బరబ్బాను విడుదల చేయండి, ఈ నిర్దోషి అయిన యేసుక్రీస్తు ప్రభుని సిలువేయండి అన్నారు. నిర్దోషి అని అక్కడ చెప్తున్నారు పొంతి పిలాతు. bible గ్రంథంలో లూకా సువార్త 23వ అధ్యాయం 33 నుంచి 38 వచనాలు చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభుని కపాలం అనే స్థలానికి తీసుకుని వెళ్ళారు. లాటిన్ భాషలో కల్వరియా అంటారు. కల్వరియా అంటే కపాలం అనే స్థలము, లేదా బ్రెయిన్ కేస్, స్కల్ అంటాం తెలుసు కదా, కపాలంలో ఒక భాగము అక్కడికి తీసుకువెళ్ళారు. గొల్గొతా అంటారు హెబ్రీ భాషలో. ఆ గొల్గొతా స్థలానికి, ఆ కపాలం అనే స్థలానికి తీసుకుని వెళ్ళారు సిలువ వేయటానికి. అంత కూడా ఫైల్ అంతా కూడా చూశారు. పొంతి పిలాతు చూశాడు, హేరోదు రాజు చూశారు. ఎక్కడ కూడా ఏ తప్పు యేసుక్రీస్తు ప్రభులు ఏ పాపం కనబడలా, ఏ దోషం కనబడలేదు, ప్రజలు నిందించినట్లు ఏది కూడా లేదు అక్కడ. అయితే ఈయన దేవుని కుమారుడని చెప్తున్నాడు కాబట్టి దేవదూషణ చేస్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడు కాదు, ఈయన్ను సిలువేయండి అని చెప్పి యూద ప్రజలు పిలాతును కోరినట్లు మనం చూస్తున్నాం. వారు తెలియక చేశారు. వాస్తవానికి యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడని పాత నిబంధన అంతా కూడా అన్ని ప్రవచనాలు ఆయనలో మాత్రమే నెరవేరినట్లు మనం తెలుసుకుంటున్నాం. ఎన్నో వందల ప్రవచనాలు యేసుక్రీస్తు ప్రభుని గురించి పాత నిబంధనలు ఇవ్వబడ్డాయి. అనేక మంది ప్రవక్తలు ప్రవచించారు ప్రభుని గురించి. అనేక సందర్భాలలో ప్రవచించినట్లు మనం చూస్తాం bible గ్రంథం చదివినట్లయితే. అక్కడ పరిసయ్యులకు తెలీదా? యాజకులకు తెలీదా? ప్రధాన యాజకుడికి తెలీదా? వాక్యం తెలీదా? ధర్మశాస్త్రం అంతా తెలుసు.
పాత నిబంధన అంతా కూడా అవపోషణ పట్టినటువంటి వారే అయినప్పటికీ కూడా christ ప్రభుని వారు గుర్తెరగలేకపోయారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువుగా రావాలి కదా. ఆయన మెస్సియా, ఆయన రాజులకు రాజు కదా. ఒక రాజు కుటుంబంలో వస్తాడనుకున్నారేమో, లేదా ఆ రోమా సామ్రాజ్యాధిపత్యాన్ని త్రోసివేసి ఆయనే ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడని వారు తలంచినట్లున్నారు. వారు భౌతికపరమైనటువంటి చూసే ప్రయత్నం చేశారు. అందుకే వారు ఎరుగని స్థితిలో ఉన్నారు. వారు తెలియకనే యేసుక్రీస్తు ప్రభుని సిలువేశారు. bible గ్రంథంలో చూస్తే లూకా సువార్త 12వ అధ్యాయం 47, 40, 49 వచనాలు చూస్తే, తెలియని వారికి కొద్దిగా దెబ్బలు, కొన్ని దెబ్బలే పడతాయి అంటాడు ప్రభువారు. తెలియక చేస్తే కొద్ది దెబ్బలే. మామూలుగా మన ఇంట్లో పిల్లలు ఎవరైనా ఏదైనా ఆకతాయి పని చేసినా, చిన్నపిల్లలు ఎవరైనా ఇంట్లో ఏదైనా పగలగొట్టినా లేదా తెలియక తీసుకుని వచ్చిన ఆ వస్తువుని తల్లిదండ్రులుగా మనము మన పిల్లల గురించి ఏం చెబుతుంటే, అయ్యా తెలియక చేశాడు మా అబ్బాయి, క్షమించండి అని చెప్తూ ఉంటాం. తెలియక చేశాడంట. యేసుక్రీస్తు ప్రభువారు కూడా అక్కడ సిలువలో మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించు అంటున్నాడు. అక్కడ కొట్టేవారిని, హింసించేవారిని, శిక్ష వేసినటువంటి యూద ప్రజలందరినీ కూడా క్షమించమంటున్నాడు. ఎందుకంటే వారు తెలియక చేశారు. పౌలు భక్తుడు కూడా అంటాడు, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనంలో చూస్తే, నేను తెలియక చేస్తుని కాబట్టి కనికరింపబడ్డాను అంటున్నాడు. పేతురు భక్తుడు కూడా అంటాడు, అపోస్తలుల కార్యములు 3వ అధ్యాయము 17వ వచనంలో చూస్తే, మీరు మీ అధికారులు తెలియక యేసుక్రీస్తు ప్రభుని సిలువేశారు అంటున్నాడు. కాబట్టి ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు ఎవరు నువ్వు తెలుసుకున్నావు కదా, తెలుసుకోవడెందుకు ఆయన మార్గాన్ని విడిచిపెట్టి లోక మార్గము లేదా సాతానుడు చూపినటువంటి మార్గం వైపు వెళుతూ ఉన్నావు. నీ ఆత్మీయ జీవితాన్ని కోల్పోతావు, నిత్య జీవాన్ని పొందుకోలేవు. చాలామంది ఒక తప్పుడు భావాన్ని bible గురించి కలిగి ఉన్నారు. ప్రభు ఎంత పాపినైనా క్షమిస్తాడు, నేను ఏం చేసినా పర్లేదని అనుకుంటున్నావేమో. కుక్క అయితే తన వాంతిని తనే తింటుంది. మనం మనుషులం కదా, మనం యేసు రక్తంలో కడగబడిన వారం. ఒకసారి చేసిన తప్పును మరలా తిరిగి మనం చేయటానికి వీల్లేదు. ప్రభా నన్ను క్షమించు, మీ రక్తంలో కడిగి మీ మార్గంలో నన్ను నడిపించని అడుగుదాం. ఎరుగునటువంటి స్థితిలో ఉంటే ప్రభు దగ్గర ఒప్పుకో. ఒకవేళ ఎరిగి కూడా, వాక్యాన్ని ఎరిగి కూడా నువ్వు పాప మార్గములో వెళుతున్నట్లయితే ఒప్పుకొని విడిచిపెట్టాలి. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనంలో చూస్తే, అతిక్రమంలో దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును అని సామెతల గ్రంథం 28వ అధ్యాయం 13వ వచనం సెలవిచ్చిన రీతిగా మనం మన పాపాన్ని ఒప్పుకుందామా, విడిచిపెడదాం. ప్రభు యొక్క కనికరాన్ని పొందుకుని మరి ఒకసారి ప్రభు యొక్క మార్గములో ముందుకు సాగిపోదాం. అటువంటి కృపను ప్రభు ప్రతి ఒక్కరికి అనుగ్రహించును గాక. ఆమెన్. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించి అనేకులకు దీవెన కారకులుగా చేయను గాక. ఆమెన్.